Hi friends, welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏంటో గెస్ చేసుకోండి, వంకాయ పచ్చడి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి, లేట్ ఎందుకు, వచ్చేయండి. ముందుగా వంకాయని ఇలా కాల్చుకోవాలి. వంకాయని ఏంటంటే ప్రతి సైడు మొత్తం కాలేలాగా చూసుకోవాలి. ఈ వంకాయ పచ్చడి కోసం ఏంటంటే పెద్ద వంకాయలను తీసుకోవాలి, ఎప్పుడు కూడా చిన్న చిన్నవి కాకుండా పెద్ద వంకాయలు తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా సగం కింద విరుపుకోవాలన్నమాట. అలాగే అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండుమిర్చి, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఈలోపు మీకు ఏదైనా రెసిపీ కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు కొద్దిగా వేసుకోవాలి. అండ్ అలాగే ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. ఓకే, ఇవి వేగేలోపు మీకోసం వంకాయ గురించి కొన్ని హెల్త్ బెనిఫిట్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే వంకాయ తినడం వల్ల గుండె యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అండ్ అలాగే ఏంటంటే బరువు తగ్గడంలో కూడా ఇది హెల్ప్ చేస్తుందంట. అండ్ అలాగే ఏంటంటే మనకి వంకాయలో వాటర్ కంటెంట్ అనేది అండ్ అలాగే ఫైబర్ కంటెంట్ అనేది కూడా ఎక్కువ ఉంటుందంట. అండ్ అలాగే క్యాలరీస్ వచ్చేసి తక్కువ ఉంటాయంట. అండ్ ఇంకా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంటుంది. అండ్ అలాగే రక్త ప్రసరణ అనేది మెరుగుపరుస్తుంది ఇది తినడం వల్ల. సో వంకాయని తరచూ తింటూ ఉండండి. అండ్ అలాగే మన బాడీలో ఉన్న యూరిక్ యాసిడ్ అనేది తగ్గించడానికి కూడా వంకాయ తీసుకోవాలంట. ఓకే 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 ఇంకా ఆపేస్తున్నాను ఈ వంకాయ పురాణాన్ని. నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇందులో కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. వాటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేగేదాకా వేపుతూ ఉండాలి. ఇవి వేగేలోపు మీకోసం ఒక ట్రిక్కీ క్వశ్చన్ అనమాట. ఏంటంటే మీరు ఒక బస్ని నడుపుతున్నారు, అందులో దాదాపుగా ఒక ట్వంటీ ప్యాసింజర్స్ వరకు ఉన్నారనమాట. అలా బస్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది. సో అందులో ఉన్న ప్యాసింజర్స్లో ముగ్గురు దిగేశారనమాట. కొంచెం ముందుకెళ్ళాక ఒక స్టాప్ దగ్గర ఇంకొక ఇద్దరు దిగేశారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ఇంతకీ ఆ బస్ డ్రైవర్ పేరేంటి? ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. ఓకే, మరి ఆన్సర్ ఏంటో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఈలోపు మన రెసిపీలో టమాటాలు వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలన్నమాట. టమాటాలు అనేవి బాగా మెత్తగా గుజ్జులా అయిపోయేదాకా మనం వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి వాటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా వేయించుకోవాలి వీటన్నిటిని.
ఫ్రెండ్స్, ఈలోపు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే నేను పంపించే నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీ దాకా రావాలి అంటే కన్ఫామ్గా బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవాలి. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి వంకాయల్ని ఇలాగా తొక్క అనేది తీసేసుకోవాలన్నమాట, పైన ఉన్న తొక్కంతానే. ఎందుకంటే మనం కాల్చడం వల్ల పైనున్న లేయర్ మొత్తం మాడిపోతుంది కాబట్టి ఆ లేయర్ అంతా తీసేయాలన్నమాట. లేకపోతే టేస్ట్ అనేది బాగోదు. ఎటువంటి తొక్క అనేది లేకుండా పైన మొత్తం అంతా తీసేసుకోవాలి. ఈ వంకాయని అయితే మొత్తం ఇలా పీల్ ఆఫ్ చేసేసి అండ్ అలాగే పైన ఉన్న తొడిమను కూడా తీసేసుకోవాలి. అండ్ అలాగే ఇంకొక వంకాయకి కూడా మొత్తం పీల్ అంతా లాగేసుకోవాలన్నమాట. బయట ఉన్నది ఎటువంటి పీల్ ఉండకూడదు, ఎందుకంటే టేస్ట్ మారిపోద్ది. అండ్ అలాగే పైన ఉన్న తొడిమి కూడా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఇలా విడదీసేసుకోవాలి ముక్కల కింద. మనకు తర్వాత వేయించుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుంది. వంకాయ చూసారా, కాల్చడం వల్ల లోపల ఎలా కుక్ అయిందో మొత్తం అలా పీల్ అంతా తీసేసుకోవాలన్నమాట నీట్గాని. దీన్ని మరీ ఏం కట్ చేయక్కర్లేదు, విడదీసి వేసేయడమే, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక వేయించుకున్న మిశ్రమంలో వంకాయల్ని వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ రెసిపీ ఏంటంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీగానే చేసేసుకోవచ్చు. బట్ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. సో ఇప్పటి వరకు ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కన్ఫర్మ్ ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈలోపు మన మిశ్రమం అయితే వేగిపోయిందనమాట. దీన్ని అంతటినీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవడమే. తీసేసుకున్నాక లాస్ట్గా ఇందులోకి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అయినా కారం అయినా సాల్ట్ అయినా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వాటిని నూనెలో వేసుకున్నాక బాగా వేగనివ్వాలన్నమాట కొద్దిసేపటి వరకు.
అవి వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు పోపులోకి తీసుకోవాలి. ముందుగా మినప్పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. పోపు అనేది బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అయిపోయిన తర్వాత పోపుని ముందే మిక్సీ పట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా అయిపోయే వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వంకాయ పచ్చడి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే గనక కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే, మరి ఈ వీడియో కనుక నచ్చితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thanks for watching.